To my channel Bank Nifty Masters. ఈరోజు బ్యాంక్ నిఫ్టీ మార్కెట్ అప్డేట్ కనుక మనం చూసుకుంటే 402 పాయింట్స్ మార్కెట్ అయితే గెయిన్ అయ్యి 56,461 దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది. నేను క్లియర్గా చెప్పాను ఫ్రెండ్స్, మార్కెట్ ఓపెనింగ్ మీద ఆధారపడి ఉంటుంది. గ్యాప్ అప్ కానీ గ్యాప్ డౌన్ అయితే మార్కెట్ దాని మీద ఆధారపడి ఉంటుంది అని చెప్పాను. సో మీకు వన్ వీక్ క్యాండిల్ కనుక చూస్తే వన్ వీక్ క్యాండిల్ మీకు ఒక కంక్లూజన్ వస్తుంది అనమాట. సో వన్ వీక్ క్యాండిల్ పెడతాను చూడండి ఒకసారి. సో వన్ వీక్ క్యాండిల్ మనకి యాక్చువల్లీ ఏం చెప్పింది ఫ్రెండ్స్ మార్కెట్, నేను చెప్పాను క్లియర్గా మార్కెట్ ఒకవేళ ఇన్ కేస్ కనుక గ్యాప్ అప్ అయితే మాత్రం కంప్లీట్గా రికవరీ సైన్ అయితే కనిపిస్తుందని చెప్పాను. మార్కెట్ అదేవిధంగా మనం చెప్పిన విధంగానే మార్కెట్ అయితే ఒక రికవరీ జరిగింది. But at global market open అయిన తర్వాత ఒక హ్యూజ్ ఫాల్ అయితే జరిగింది. సో చూద్దాం, చెప్తాను చూడండి. ఇంకా వన్ డే క్యాండిల్ కనుక చూస్తే గ్యాప్ అప్ అయింది. గ్యాప్ అప్ అయిన తర్వాత ఒక డోజీ క్యాండిల్ వచ్చింది అనమాట ఈరోజు. సో ఇండిసిషన్ క్యాండిల్, బట్ ఇక్కడ ఒక రెసిస్టెన్స్ జోన్ అనేది బ్రేక్అవుట్ అయింది. At the same time market ఒక పాజిటివ్గానే ఉందన్నమాట. అంటే కంప్లీట్గా నెగిటివ్గానే కాకుండా 50-50 ఛాన్సెస్ ఉంది. ఇక్కడ నుంచి మార్కెట్ హ్యూజ్గా ఫాలో అవ్వచ్చు, ఇక్కడ నుంచి హ్యూజ్గా రికవరీ కూడా అవ్వచ్చు. ఏ టైంలో ఏం జరుగుతుంది అనేది చెప్పలేము అన్నమాట. రేపు జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి, ఓకేనా. సో మీకు ఇంకా one day 15 minutes candle కనుక చూస్తే మనం ఏ విధంగా ట్రేడ్ తీసుకున్నా చెప్తా చూడండి. సో యాక్చువల్లీ ఫస్ట్ 15 మినిట్స్ క్యాండిల్ ఒక బులిష్ క్యాండిల్ వచ్చిన తర్వాత మనం యాక్చువల్లీ హ్యూజ్ గ్యాప్ అప్లో ఓపెన్ అయింది. గ్యాప్ అప్లో ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ మనం వెంటనే కాల్ ఆప్షన్ తీసుకోకూడదు అనమాట. ఎందుకు అంటే మనకి ఇక్కడ ఒక క్లియర్ కన్ఫర్మేషన్ లేదు. ఎప్పుడైతే మార్కెట్ ఇక్కడ ఒక క్లియర్ కన్ఫర్మేషన్ ఇక్కడ వస్తుందో, ఇక్కడ ఒక బ్రేక్అవుట్ అయిన తర్వాత మార్కెట్ కొంచెం పాజిటివ్గా ఉన్నట్టు అనమాట. అంటే మనం ఇక్కడ ఎంట్రీ తీసుకున్నా సరే మనకు ప్రాఫిట్ వస్తుంది. బట్ ఇక్కడ చూసారా, మార్కెట్ అనేది ఒక బిగ్ ఫాల్ జరిగింది. బిగ్ ఫాల్ జరిగిన తర్వాత మార్కెట్ ఒకే రేంజ్లో కన్సల్టేషన్. సో ఎప్పుడైతే గ్యాప్ అప్ అయిన తర్వాత ఒక బిగ్ కన్సల్టేషన్ జరిగిందో ఇక్కడ మార్కెట్ అనేది ఒక బ్రేక్అవుట్ ఇస్తుంది. ఎటువైపు బ్రేక్అవుట్ ఇస్తే దాన్ని బట్టి మనం ఎంట్రీ తీసుకుందాం అనుకున్నాను. సో ఈ లెవెల్ ఎప్పుడైతే ఇక్కడ బ్రేక్అవుట్ ఇచ్చింది, ఇక్కడ నాకు ఒక సైన్ కనిపించింది అనమాట. ఓకే, మార్కెట్ కొంచెం పాజిటివ్గా ఉంటుందని నేను ఇక్కడ ఎంట్రీ తీసుకున్నాను. ఫస్ట్ 15 మినిట్స్ చూస్తే ఒక డోజీ క్యాండిల్ వచ్చింది. ఇక్కడ నుంచి మార్కెట్ హ్యూజ్గా ఫాలో అవుతామో అని ఎక్స్పెక్ట్ చేశాను. ఎందుకంటే ఈ క్యాండిల్కి చూస్తే ఈ క్యాండిల్ ఒక బేరిష్ సైన్ ఇచ్చింది, మార్కెట్ క్లియర్గా ఫాలో అయ్యే సైన్ ఇచ్చింది. బట్ లాస్ట్లో ఒక మార్కెట్లో మళ్ళీ ఒక డోజీ క్యాండిల్. సో మార్కెట్ ఈ రేంజ్ నుంచి నా టార్గెట్ కంపల్సరీ హిట్ అవుతుందని తెలుసు, అందుకే నేను వదిలేసాను అనమాట. సో ఎప్పుడైతే ఇదైందో ఇక్కడ నా టార్గెట్ అనేది హిట్ అయింది ఫ్రెండ్స్. సో టార్గెట్ హిట్ అయిన తర్వాత మార్కెట్ అనేది హ్యూజ్గా ఫాలో అయింది. బట్ ఇక్కడైతే మనం అయితే ఎడ్జ్ చేసుకున్నాం. సో దాని తర్వాత మార్కెట్ అనేది బిగ్ ఫాల్ జరిగింది. సో బిగ్ ఫాల్ జరిగింది. ఇంకా నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే ఇంకా మార్కెట్ ఇంకా ఆబ్వియస్లీ ఒరిజినల్ పొజిషన్కి వచ్చే ఛాన్స్ ఏమైనా ఉందా అని చూశాను. బట్ ఒరిజినల్ పొజిషన్కి అయితే రాలేదు. ఇక్కడ ఏదైతే స్ట్రాంగ్ ఒక సపోర్ట్ జోన్ ఉందో ఈ సపోర్ట్ జోన్కి మార్కెట్ అనేది ఒక బౌన్స్ బ్యాక్ అయిందనమాట. ఇక్కడ నుంచి మళ్ళీ మార్కెట్ అనేది ఒక రికవర్ అయింది. ఓకేనా? సో ఇంకా రేపు ఎలా ఉండబోతుంది మార్కెట్, రేపు మార్కెట్లో మన సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ ఏ విధంగా ఉండబోతుందో చెప్తా చూడండి. వన్ డే can చూస్తే వన్ డే క్యాన్లో మనకు కొంచెం పాజిటివ్గానే ఇచ్చింది, ఎందుకంటే రెసిస్టెన్స్ బ్రేక్ అయింది కాబట్టి కొంచెం మార్కెట్ రికవర్ అయ్యేసి అనే చూపిస్తుంది అనమాట. సో వన్ వీక్ can కనుక చూస్తే వన్ వీక్ క్యాన్లో కూడా కొంచెం ఒక బయింగ్ మూమెంటం అయితే కనిపిస్తుంది. ఒక స్లైట్ రిజెక్షన్ కనిపించినా సరే ఒక బయింగ్ మూమెంటం అయితే కనిపిస్తుంది. జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్ రేపు. సో ఇంకా సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్లో వీడియో ఎండ్లో పెడతాను, మీకు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకోండి. తిరిగి మళ్ళీ మన రేపటి వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో ఇంకా నచ్చితే వీడియో లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.